హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన కరివేపాకు కారప్పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఈ కారప్పొడి ఉంటే ఇడ్లీ, దోశ, రైసు, కూరలు వేపుడులే కాకుండా ఈ కారప్పొడి ఉపయోగించి రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుంది, అరుగుదలకు బాగా పనిచేస్తుంది, స్కిన్ గ్లోయింగ్ ఉండేలాగా చేస్తుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కరివేపాకు కారం తప్పకుండా తీసుకోవాల్సిందే. కరివేపాకు పొడి చేసి ఉంచుకుంటే కూడా, అంటే కారం కాకుండా మజ్జిగలో కూడా వేసుకుని తాగొచ్చు, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు తెచ్చుకుని శుభ్రంగా ఒలుచుకుని కడిగి ఆరబెట్టాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టూ టు త్రీ స్పూన్స్ నూనె వేడి చేసి పావు కేజీ శనగపప్పు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ప్లేట్లోకి తీసేసుకొని పావు కేజీ మినపప్పు, సాయి మినపప్పు ఉంటుంది కదా, అది వేసుకున్నాను నేను. శనగపప్పు మినపప్పు కూడా సమానంగా తీసుకుంటాము.
మినపప్పు కూడా ప్లేట్లోకి తీసేసుకొని నేను తీసుకున్న శనగపప్పు మినపప్పుకి ఒక యాభై ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు తీసుకునే ఎండుమిర్చి కారాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి. సిమ్లో ఫ్రై చేసుకోవాలి.
ధనియాలు పావు కప్పు యాభై గ్రాములు, జీలకర్ర రెండు టేబుల్ స్పూన్లు. పొడిలో వాడే దినుసులన్నీ కూడా అరుగుదలకు బాగా పనిచేస్తాయి. అన్ని దినుసులు కూడా సిమ్లో వేపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకుని ఒక స్పూను మెంతులు కూడా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మాడితేనేమో టేస్ట్ మారిపోతుంది, వేగకపోతేనేమో చేదు వస్తుంది. ఎండుమిర్చిలోనే నిమ్మకాయ అంత చింతపండు వేసుకుని అవి ప్లేట్లో తీసుకున్నాక మెంతులు వేపుకుని రెండు కప్పులు కరివేపాకు, ముందు ఆల్రెడీ డ్రై చేసి ఉంచుకున్నాం కదా ఆ కరివేపాకు రెండు కప్పులు కరివే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అవ్వాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, చక్కగా గ్రైండ్ అవుతుంది కూడా.
కారపొడి ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు సముద్రపు ఉప్పు, రాక్ సాల్ట్ వేసుకుంటే మంచిది. అందుబాటులో లేకపోతే మనం మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. పసుపు ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుని
చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటే వేసుకుని గ్రైండ్ చేసుకుని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావలసిన వరకు చిన్న బౌల్లో తీసుకుని వాడుకోవచ్చు.
పిల్లలు కరివేపాకు అంటే తీసేస్తారు కాబట్టి
ఈ విధంగా కరివేపాకు కారం ప్రిపేర్ చేస్తే బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లో కూడా వేసుకోవచ్చు. లంచ్ బాక్స్ రెసిపీగా ఈ కారపొడితోటి రైస్ రెసిపీ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలున్న కరివేపాకు కారం తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తేనే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కారపొడి ఉంటే చట్నీతో కూడా పని ఉండదు. గీ కారం దోశ అని దోశ మీద స్ప్రెడ్ చేసి నెయ్యి వేసి అలా కూడా తినచ్చు, లేదంటే పొడుము నెయ్యి వేసుకుని కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.